Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మనము చుక్కకూరతో కమ్మనైన పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ స్టైల్లో చుక్కకూర పచ్చడిని ప్రిపేర్ చేశారంటే రైస్కే కాదండి, దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా టిఫిన్స్కి కూడా చాలా చాలా కమ్మగా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టేస్టీ అండ్ హెల్దీ చుక్కకూరతో పచ్చడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం పదండి. నేను ఇక్కడ చుక్కకూర పచ్చడి కోసం 3 కట్టల చుక్కకూర తీసుకున్నాను. ఈ చుక్కకూరకి ముదురు కాడలను తీసేసి లేత కాడలతో పాటే చుక్కకూరనంతా ఇలా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. చుక్కకూర పులుపు ఉంటుంది కాబట్టి పచ్చడికి చింతపండు వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళని దోరగా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఇలా ఫ్రై అయ్యాక ఒక 10 ఎండుమిర్చిని వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సీ జార్లో తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 7-8 వరకు పచ్చిమిర్చిని 2గా కట్ చేసి వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చుక్కకూర పచ్చడి కోసం పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కూడా తీసుకున్నాను కదండి. మీరు కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసేసుకొని నువ్వులు చిటపట అనేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి మిక్సీ జార్లో తీసేసుకుందాం. చుక్కకూర పచ్చడికి ఇలా కొద్దిగా నువ్వులు కూడా వేసేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసేసుకుందాం. చుక్కకూరని వాటర్ వేసి ఉడికించాల్సిన అవసరం లేదండి. ఆకులో ఉన్న తడితోనే చుక్కకూర మెత్తగా ఉడికిపోతుంది, చాలా త్వరగా ఉడికిపోతుందండి. మూత పెట్టేసి 1-2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూసామంటే చూడండి, చుక్కకూరలో వాటర్ అంతా వచ్చేసింది కదా. చుక్కకూరలో ఊరిన వాటర్ అంతా పోయేంత వరకు మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాలకంతా ఆకులో ఉన్న వాటర్ అంతా పోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం.
చుక్కకూర చల్లారే లోపల ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుధాన్యాలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని 5-6 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. మూత పెట్టేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా మిక్సీలో కూడా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసేసుకుందాం. ఇంకొకసారి మిక్సీ అలా ఆన్ చేసి ఆఫ్ చేసామంటే సరిపోతుంది. చూడండి, ఇలా రెడీ చేసుకున్న పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ ఇక్కడ నేను చాలా తక్కువ వాడుతున్నానండి. ఆయిల్ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఈ పోపునంతా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కానీ లేదంటే చిన్న చిన్న పీసెస్గా కానీ కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసానండి. మీకు ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి మిక్సీ బట్టి పెట్టుకున్న చుక్కకూర పచ్చడినంతా వేసేసుకొని పోపులో కలిపేసుకుందాం. ఈ chukkakura Pachadi హెల్త్ పరంగానే కాదండి, టేస్ట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఈ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతం అనుకోండి. రైస్కే కాదండి, ఎన్ని రకాల టిఫిన్స్కైనా ఈ పచ్చడి వేసేసుకొని కమ్మగా తినేయవచ్చు. మరి ఎందుకండి ఆలస్యం, ఈ చుక్కకూర పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి టేస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.